హెబ్రీ పత్రిక రెండో అధ్యాయంలో యేసుక్రీస్తు వారి గురించి రాస్తూ అన్నాడు, వారు తన సహోదరులు అని చెప్పడానికి యేసుక్రీస్తు వారు సిగ్గుపడలేదట. అంటే సిగ్గుపడలేదంటే సిగ్గుపడేటువంటి బ్యాక్గ్రౌండ్ మనదేది, రక్షించబడినటువంటి మనం. కానీ మనల్ని సహోదరులు అని పిలవడానికి యేసుక్రీస్తు వారు సిగ్గుపడలేదు. మన బ్యాక్గ్రౌండ్ బట్టి, మన నేపథ్యాన్ని బట్టి, మన హేయాన్ని బట్టి. సో కాబట్టి మనము మనుషులను లేకపోతే సంఘంగా బై సంఘేతరులను, సంఘానికి బయట ఉన్నటువంటి వారు ఇట్లాంటి వారిని ఎట్లా చూస్తూ ఉన్నాం? ఏదైనా ఒక సంఘటన జరిగిన తర్వాత ఎట్లా కంఫర్టబుల్గా ఉంటూ ఉన్నారా మిగిలిన వారు? ఆలోచన చేయాలి. ఫిలిపియాన్సీ అనేటువంటి ఒక ఆయన ఒక విషయాన్ని చెప్పాడు. ఏది, జీసస్ I never knew అనేటువంటి పుస్తకంలో ఒక సంఘటన రాశాడు. ఏంటంటే ఆయన దగ్గరికి ఒక ఒక ఆమె వచ్చిందట. ఆమెకు చిన్న పిల్ల, అయితే ఈమె డ్రగ్ ఎడిక్ట్. సో డ్రగ్స్ కొనుక్కోవాలి కనుక ఈ చిన్న పిల్లని వ్యభిచారానికి ఇచ్చేసిందంట. డబుల్ డబుల్ వస్తాయని. చాలా ఘోరం. సో ఆహారం లేదు, ఆరోగ్యం పాడైంది, అట్లా ఇట్లా ఇదయ్యి మొత్తానికి ఇక్కడికి వచ్చింది అన్నాడు. వచ్చిన తర్వాత ఈయన మాట్లాడుతూ ఉన్నాడు నెమ్మదిగా, మరి ఏదన్నా చర్చి దగ్గరికి వెళ్ళొచ్చు కదా, వాళ్ళు హెల్ప్ చేస్తారని. కానీ ఈమె వెంటనే పెద్ద కలుసుకుని అయ్యి బాబోయ్ చర్చి దగ్గరికి వెళ్ళడమే అందంట. సో ఆ స్టోరీ అంతా రాస్తూ ఆయన క్వశ్చన్ చేశాడు. యేసుక్రీస్తు దగ్గరికి అనేక మంది వేశ్యలు, పాపులు, సుంకరులు వచ్చి చాలా చక్కగా కూర్చునేవారు, విందుల్లో యేసుక్రీస్తుతో మాట్లాడేవారు, యేసుక్రీస్తు పాదాలను కడిగేవారు, ఇవన్నీ చేసేవారు కదా. ఈరోజు చర్చిలోకి ఎందుకు ఎట్లాంటి వాళ్ళు రావడానికి భయపడుతూ ఉన్నారు? నేను ఇంకా పాపిని అనేటువంటి ముద్ర వేసేస్తారా అని ఎందుకు భయపడుతున్నారు బయట వాళ్ళు అని అడిగాడు. చాలా సీరియస్ క్వశ్చన్ అది. మనం ఒక్కలమే పవిత్రులాగా, అవతల ఎవరన్నా పాపం చేశారంటే ఇక మన యొక్క చూపులో, మన యొక్క ప్రజెన్స్లో వాళ్ళు ఇంకా ద్రోహుల్లాగా అట్లాంటి పిక్చర్ ఇస్తాం మనం. మరి యేసుక్రీస్తు ఎట్లాగ వాళ్ళని అట్రాక్ట్ చేశాడు, సంఘము ఎట్లాగ వాళ్ళని దూరం పరుచుకుంటా ఉంది. ఆలోచన చేయాలి. తాగుబోతులు చర్చికి రావడానికి భయపడతారు, లేకపోతే ఇంకొకరు ఎవరో చర్చికి రావడానికి భయపడతారు. ఎందుకు? వాళ్ళని వేరేగా చూస్తాం కాబట్టి.